అండి, నా పేరు పైడిబాబు. నేను కృత్తివెన్ను పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తూ ఉన్నా. గత నాలుగు రోజుల నుంచి నిర్విరామంగా కురుస్తున్న వర్షాల సందర్భంగా మన కృత్తివెన్ను మండల పరిధిలో తీర ప్రాంతం ఎక్కువగా ఉండటం వల్ల లోతట్టు ప్రాంతంలో ఉండే ప్రజలు సురక్షితమైన ప్రాంతాలకు రావాల్సిందిగా తెలియపరుస్తున్నామండి. అదేవిధంగా వేటకు వెళ్ళే వాళ్ళు కూడా ఈ నాలుగు రోజులు వేటను వాయిదా వేసుకోవాల్సిందిగా తెలియపరుస్తున్నాము. అదేవిధంగా మన మండల పరిధిలో నేషనల్ హైవే రెండు వందల పదహారు ప్రయాణిస్తున్న సందర్భంగా ఎవరైతే మీరు వాహనదారులు ఉన్నారో మీకు ఇంపార్టెంట్ అయితే తప్ప రోడ్డు ప్రయా ప్రయాణాలను కూడా వాయిదా వేసుకోవాల్సిందిగా తెలియపరుస్తున్నాం. ఈ నిర్విరామంగా కురుస్తున్న వర్షాల కారణంగా రోడ్డు తడిచిపోయి ఉంది. అదేవిధంగా స్కిడ్ అవ్వడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉన్నందువలన మీరు ఇంపార్టెంట్ అయితే తప్ప ప్రయాణాలని వాయిదా వేసుకోవాల్సిందిగా తెలియపరుస్తున్నాం. ఒకవేళ వెళ్ళాల్సి వస్తే జాగ్రత్తగా నెమ్మదిగా వెళ్ళాలని చెప్పి తెలియపరుస్తున్నాం. అదేవిధంగా గ్రామాలలో ప్రజలు చెట్ల కింద ఉండటం కానీ, అదేవిధంగా ఇబ్బందికరంగా ఉన్న బిల్డింగ్లో ఉండటం కానీ నిషేధించుకోవాలండి. సురక్షితమైన ప్రాంతాల్లో ఉండి తగు రక్షణగా ఉండవలసిందిగా తెలియపరుస్తున్నాం.